వైరాతో డీల్ మాట్లాడుతూ శివన్నారాయణకు అడ్డంగా దొరికిన జ్యోత్స్న చెంప పగలగొట్టిన శివన్నారాయణ. ఇంతకు వైరాతో ఇంకేం డీల్ మాట్లాడబోతోంది జ్యోత్స్న? మరి శివన్నారాయణకు అడ్డంగా దొరికినప్పుడు ఏం జరిగింది? ఇదంతా వీడియోలో చూసి తెలుసుకుందాం. వీడియోలో అయితే మంచి ట్విస్ట్ ఉండబోతోంది, చివరి వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న ఎక్కడ వరకు ఆగిందో అక్కడ వరకు ఆపకుండా ఈ విషయాన్ని ప్రొలాంగ్ చేస్తూనే ఉంది. దీపతోటి డిస్కషన్ పెట్టింది. ఎందుకంటే దీప ఇటు సుమిత్ర వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు కాబట్టి ఏం జరిగింది అని అడగడంతో అక్కడికి వెళ్ళింది నా తల్లిదండ్రులు, నీ తల్లిదండ్రులు కాదు, ఏదో నీకన్న తల్లికే బాగున్నట్టు నీకన్న తల్లి అక్కడికి వెళ్ళిందన్నట్టుగా తెగ ఫీల్ అయిపోతున్నావేంటి అంటూ గొడవ పెట్టుకోవటం మొదలుపెట్టింది. దాంతో ఇక దీప నేనేమి అలా అనలేదు అంటే అయ్యగారు అమ్మగారు అనాల్సింది పోయి అమ్మ నాన్న అంటూ మాట్లాడేవేంటి అని అంటూ ఉంటే ఈలోపు కార్తీక్ వచ్చి అమ్మ అనే అంటుంది, నాన్న అనే అంటుంది. ఆ రోజున సారీ ఇవ్వటకు వచ్చినప్పుడు మామయ్య ఏమన్నాడు నీకు గుర్తులేదా జ్యోత్స్న అని చెప్పేసి మాట్లాడతాడు. ఇక కార్తీక్ అయితే ఈ రోజు నుంచి మేము కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన రోజునే దీప మా కూతురు అయిపోయింది అని చెప్పి మామయ్య మాట్లాడిన మాటలు నీకు గుర్తులేవేమో జ్యోత్స్న అని చెప్పేసి కార్తీక్ అంటాడు. ఇక జ్యోత్స్న అయితే మనసులో అనుకుంటుంది, బావకి నిజం తెలిసి ఇలా అన్నాడా అని చెప్పేసి. ఇక అయిపోయిన తర్వాత సుమిత్ర దశరథ్ ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చాక విషయం ఏంటి అని చెప్పేసి శివనారాయణ అడిగేసరికి ఇక దశరథ్ అయితే శివనారాయణ తోటి రిపోర్ట్స్ గురించి చెప్పిన తర్వాత మీవి 4-5 మిస్డ్ కాల్స్ ఉన్నాయి, దీపవి కూడా ఉన్నాయి అని చెప్పని దశరథ్ అంటాడు. ఏం లేదు నాన్న, జరిగిందేంటో మీకు తెలియదు కదా డాడ్ అని చెప్పని జ్యోత్స్న జరిగింది మొత్తం చెప్తుంది. శ్రీధర్ అరెస్ట్ గురించి ఇంకా జరిగినటువంటి కల్తీ గురించి మొత్తం అంతా చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దశరథ్ అయితే. ఏంటి నాన్న ఇదంతా అంటే నాకు అదే అర్థం కావట్లేదురా, ఏం జరిగిందో తెలియక నేను ఎంతలా బాధపడుతున్నానో నీకు తెలీదు అని చెప్పేసి అంటూ ఉండేసరికి జ్యోత్స్న అయితే ఈ కుటుంబం ఉంది కదా, ఈ కుటుంబం చాలు మన కుటుంబాన్ని నాశనం చేయటానికి, వీళ్ళు కంకణం కట్టుకున్నదే అందుకోసం అని చెప్పేసి ఇక మొదలు పెట్టేసరికి దశరథ్ కూడా జ్యోత్స్నని తిడతాడు. తిట్టిన తర్వాత నేనైతే శ్రీధర్ తప్పు చేశాడు అనలేను, చేయలేదు అనలేను. ఎందుకంటే నేను నా అల్లుడిని నమ్మాను, నా అల్లుడు వాడి అల్లుడిని నమ్మాడు. వాడి అల్లుడు మోసం చేసిన దానికి నేను నా అల్లుడి మీద నమ్మకాన్ని పోగొట్టుకోవాలో లేక నా అల్లుడి మీద నమ్మకాన్ని అలాగే ఉంచుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను అని చెప్పేసి శివనారాయణ అంటాడు. ఇక అలా అన్న తర్వాత అందరూ కూడా ఎక్కడికక్కడ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి బాధపడుతూ ఉంటారు. బాధపడుతూ ఉన్న టైంలోనే ఇక కార్తీక్ అయితే దీపతోటి, చూడు దీప, ఎలా అయినా సరే నాన్న తప్పు చేయలేదని నిరూపించాలి అంటే ఎలా నిరూపిస్తావు బాబా, ఏ సాక్ష్యాధారాలతో నిరూపిస్తావు, నాకు ఏమీ అర్థం కావట్లేదంటే నేను ఒకసారి ఆఫీస్కి వెళ్తాను అని చెప్పేసి కార్తీక్ ఆఫీస్కి వెళ్తాడు. వెళ్ళేసరికి ఆఫీస్లో జ్యోత్స్నకి సంబంధించిన ఫైల్స్ ఏవి కూడా కనిపించవు. దాంతో ఇక గబగబా కార్తీక్ శ్రీధర్ దగ్గరకు వెళ్ళి ఆ ఫైల్స్ ఎక్కడున్నాయని చెప్పని అడుగుతాడు. అవన్నీ కూడా లాకర్లో పెట్టి డేటా మొత్తం ల్యాప్టాప్ లో సేవ్ చేసి పెట్టాను అని చెప్పని అనేసరికి అవునా నాన్న అంటూ గబగబా వెళ్ళి మళ్ళీ లాకర్లో వెతుకుతాడు. లాకర్లో ఫైల్స్ కనిపించవు, ల్యాప్టాప్ లో డేటా కనిపించదు. ఒక్కసారిగా ఏం జరిగిందో అర్థం కాక కార్తీక్ అయితే వెంటనే సీసీ క్యామ్స్ చెక్ చేస్తాడు. అందులో క్లియర్ కట్ గా కాశీ ఫైల్స్ ని తీసుకోవటం, పెన్ డ్రైవ్ లోకి డేటా మొత్తం కాపీ చేసుకోవటం కనపడుతుంది. అది చూసి కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే కాశీ అమ్ముడు పోయాడు, ఎవరికి అమ్ముడు పోయాడు అనేది తెలియాలి అనుకుంటూ ఇక వెంటనే కార్తీక్ అయితే శ్రీధర్కి కాల్ చేసి శ్రీధర్ దగ్గరకు వెళ్లి విషయం మొత్తం చెప్తాడు. అయితే ఖచ్చితంగా కాశీ ఎవరికో అమ్ముడు పోయాడు, రిజిగ్నేషన్ కూడా ఇచ్చాడు అంటున్నావు కాబట్టి వాడి నెక్స్ట్ మూవ్ ఏంటో జాగ్రత్తగా కనిపెట్టు అంటే మనకంటే కూడా స్వప్నకి విషయం అప్పు చెప్తే మంచిదేమో నాన్న అంటే మంచిది, అలాగే చెయ్యి అని చెప్పేసి స్వప్న దగ్గరికి కార్తీక్ ని పంపిస్తాడు శ్రీధర్. కార్తీక్ స్వప్న దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి ఆవేశపడద్దు, నువ్వు ఆవేశపడావో మనకు కావలసినటువంటి విషయం బయటికి రాదు, అర్థమైందా? కాశీ మూవ్స్ ఏంటి, కాశీ ఎవరెవరితో మాట్లాడుతున్నాడు, ఇవన్నీ కూడా జాగ్రత్తగా కాల్ డేటా తీయి, కాల్ రికార్డింగ్స్ కూడా ఉండే ఉంటాయి, అవి కూడా తీయి అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి స్వప్న ఇక కాశీ దగ్గరకు వచ్చి జరిగిందేదో జరిగిపోయింది కాశీ, అయిపోయిన దాని గురించి బాధపడకు, అసలు నీతో ఇదంతా ఎవరు చేయించారు అంటే ఒకరు చేయించటం ఏంటి స్వప్న, నేను నా కాళ్ల మీద నిలబడాలనుకుంటున్నాను, మామగారి దగ్గర పిఏగా పనిచేసినంత కాలం నేను ఇలాగే ఉండిపోతానని ఆలోచించే నేను నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేసి అంటాడు. సరే ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అంటే నాకు జీఎంగా ఆఫర్ వచ్చింది అని అంటాడు. అవునా, ఎక్కడా అని చెప్పి చాలా హ్యాపీగా అడుగుతుంది. నిజంగానే అడుగుతున్నావా అని కాశీ అడిగేసరికి నిజంగా కాక ఊరికి అడుగుతానా, మొద్దు చెప్పు ఎక్కడ, జీఎంగా అంటే పిఏ కంటే మంచి పోస్ట్ కదరా అని చెప్పని అంటుంది. ఆ అందుకోసం అని చెప్పి నేను ఈ పోస్ట్కి రిజైన్ చేశాను అని చెప్పి కాశీ స్వప్న ప్రేమకు లొంగిపోయి మొత్తానికి వైరా దగ్గర జాబ్ అనే విషయం చెప్తాడు. ఒక్కసారిగా కార్తిక్కి మొత్తం స్ట్రైక్ అయిపోతుంది. ఒకానొకప్పుడు ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ని కంపెనీకి అంటే జ్యోత్స్న రెస్టారెంట్స్ కి పంపించి మరీ ఆక్షన్ లో పాల్గొన్నటువంటి జ్యోత్స్న ఇలాంటి పని చేయొద్దు అని చెప్పి అనుకోవడానికి లేదని చెప్పి వెంటనే ఇక జ్యోత్స్న ఎక్కడెక్కడ ఎలాంటి మూవ్స్ చేస్తుంది అని ఆలోచించడం మొదలు పెడతాడు కార్తీక్. ఆ ఆలోచన క్రమంలో భాగంగానే కార్తీక్ శివనారాయణ తోటి విషయం చెప్తాడు. జ్యోత్స్న ఎందుకో తప్పుదారి పట్టిందనిపిస్తోంది, మన శత్రువులతో చేతులు కలిపిందనిపిస్తోంది, అందుకోసమే కాశీకి వైరా దగ్గర జాబ్ వేయించిందనిపిస్తోంది తాత అని చెప్పి చెప్పేసరికి నిజమేనంటావా అని చెప్పి శివనారాయణ అంటాడు. నాకిది అనుమానం మాత్రమే, ఒకవేళ నీకు నిజం అనిపిస్తే మాత్రం కన్ఫర్మ్ గా మనం యాక్షన్ తీసుకుని తీరాలి అని చెప్పేసేసి అనేసరికి సరే అయితే నువ్వు కంగారు పడకు అని చెప్పేసేసి శివనారాయణ ఇంట్లో ఇక జ్యోత్స్న మీద ఒక కన్నేసి ఉంచుతాడు.
కన్నేసుంచినటువంటి శివన్నారాయణకు అడ్డంగా దొరికిపోతుంది జ్యోత్స్న. ఒకరోజు మార్నింగ్ వైరా ఫోన్ కాల్ చేసి ఏంటి మేడం ఏం చేస్తున్నారు అని అడిగేసరికి చెప్పండి వైరా అని చెప్పని అంటుంది. ఏం లేదు, కాశీ నాకు కొన్ని విషయాలు చెప్పాడు. జైల్లో పెట్టించినటువంటి శ్రీధర్ మీ మేనమామట కదా అని అంటే, మా మేనత్తకి మొగుడు అంతవరకే కానీ నాకు మేనమామ కాదు అని చెప్పని అంటుంది. ఓకే, కాశీ మీకు తమ్ముడట కదా, కార్తీక్కి బావమరిదట, కార్తీక్ చెల్లెల్నే పెళ్లి చేసుకున్నాడట అంటే, చెల్లెలు అంటే కార్తీక్ బావ తర్వాత పుట్టింది కాదు, సదరు జైల్లో ఉన్నటువంటి శ్రీధర్ గారి రెండో భార్యకు పుట్టింది. శ్రీధర్ గారు కార్తీక్ గారికి తండ్రి అని చెప్పని అంటుంది. మరి ఇన్ని రిలేషన్స్ ఉండి కూడా మీరు నాకెందుకు చెప్పలేదు? కేవలం కాశీ ఒక ఎంప్లాయ్ అన్నట్టుగానే చెప్పారు, తనకి జాబ్ కావాలన్నట్టుగానే చెప్పారు అని చెప్పని అనేసరికి, లేకపోతే ఇవన్నీ చెప్పుకోవాల్సిన బంధాలే ఏంటి? డిస్గస్టింగ్. ఎందుకంటే ఆయన గారు ఇంకొక పెళ్లి చేసుకుని ఇంకొక కూతురిని కానీ వాడికి తీసుకెళ్లి మా దాస్ బాబాయ్ వాళ్ళ కొడుకుని పెళ్లి చేశాడు అని అంటుంది. ఓకే, ఇంకా మీ రిలేషన్స్ చాలా దూరం ఉన్నట్టున్నాయి, వాటి గురించి కాదు కానీ కాశీ కాల్ చేశాడు, జాయినింగ్ ఆర్డర్ ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసేసి అనగానే ఎప్పుడు కాల్ చేశాడు అంటుంది. ఉదయమే కాల్ చేశాడు అని చెప్పని అంటూ పక్కనెవరు ఉన్నట్టున్నారు అని అంటే, నోను నా పక్కన ఎవరు లేరే అని అంటుంది జ్యోత్స్న. ఓకే ఓకే, నాకెందుకో ఎవరో ఉన్నట్టుగా నాకు అనిపించింది అందుకే అడిగాను అంటాడు. లేదు, నా చుట్టూ ఎవరూ లేరు, నేను ఆల్రెడీ నా రూమ్లో ఉండే మాట్లాడుతున్నాను, నా రూమ్ దగ్గరికి ఎవరు రావాలన్నా సరే ఆలోచించుకుని రావాలి, సో నో ప్రాబ్లం. సరే ఎందుకు ఏమన్నాడు అని అంటే, అర్జెంటుగా నాకు జాయినింగ్ ఆర్డర్ కావాలి అని చెప్పేసి అంటున్నాడు, అపాయింట్మెంట్ లెటర్ పంపించండి అని చెప్పని అంటున్నాడు అని చెప్పని అనేసరికి సరే అయితే పంపించండి అని అంటుంది. సరే అలాగే పంపిస్తాను అంటూ వైరా చాలా తెలివిగా ఏం చేస్తాడంటే అటు కాశీకి ఒకటి, జ్యోత్స్నకు ఒకటి, రెండు కాపీస్ పంపిస్తాడు. జ్యోత్స్న వెంటనే నాకెందుకు పంపించారు అంటే, let it be there, ఉండటం వల్ల నష్టమేం లేదు కదా, ఎందుకంటే రేపటి రోజున మీరు నన్ను క్వశ్చన్ చేయకుండా ఉంటారు అని చెప్పేసేసి అంటే, ఓకే సరే అయితే వాడికి జాబ్ ఇచ్చినందుకు చాలా thanks అనేసి ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టి బయటకు వచ్చేసరికి శివనారాయణ రూమ్ ఎదురుగా నిలబడి ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎవరు జ్యోత్స్న కాల్లో అని అడిగేసరికి, అది వేరే కంపెనీ మేనేజర్ తాత అని చెప్పని అంటుంది. వేరే కంపెనీ వాళ్ళతో నీకేం పని అని అడుగుతాడు. జస్ట్ వాళ్ళకేవో డౌట్స్ ఉండి అడుగుతానికి ఫోన్ చేశారు తాత అంతే అనగానే, మరి వాళ్ళతో నువ్వు కాశీ విషయం ఎందుకు మాట్లాడుతున్నావు, జాబ్ అని మాట్లాడుతున్నావేంటి, ఆఫర్ లెటర్ అంటున్నావేంటి, ఏంటిదంతా అని అంటూ చెంప చెల్లు అనిపిస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. తాత ఏంటిది అని చెప్పని అనేసరికి, నేను అదే అడుగుతున్నాను, ఏంటిది, ఏం చేస్తున్నావు నువ్వు, అర్థమవుతోందా నీకు? కంపెనీని తీసుకెళ్లి వైరాగడి చేతుల్లో పెడతావా, కాశీగాడిని వైరాగడికి అప్పచెప్తావా, ఇంత ప్లాన్ చేసి శ్రీధర్ని జైల్లో పెట్టిస్తావా అని అంటే, తాత అది కాదు అంటూ ఉంటే ఇక వెంటనే ఫైల్స్ తీసుకొచ్చి జ్యోత్స్న ముందేస్తాడు శివనారాయణ. ఏంటి తాత ఇవి అంటే, ఒక మంచి మీట్ ఏర్పాటు చేసుకుని ట్రీట్ ఇచ్చి నీ చేతుల్లో పెడతానక్క అని చెప్పి మీ తమ్ముడు చెప్పాడే, నీ దొంగ లెక్కల తాలూకా ఫైల్స్ అవే అని చెప్పని అంటాడు. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అక్కడొస్తాడు కార్తీక్. ఏంటి మేడం, ఇదేనా మీరు వేసినటువంటి పథకం? ఈ పథకంతోనేనా మొత్తం అంతా స్మాష్ చేసేద్దామని చెప్పేసి ప్లాన్ చేశారు? బైరాతో చేతులు కలిపాను అని చెప్పి ఒక మాట చెప్పొచ్చు కదా అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు బావా, నోటికొచ్చిందల్లా మాట్లాడుకో అంటే, నువ్వు చేతికొచ్చిందల్లా చేసుకుంటూ వెళ్ళు, మేము కంటికొచ్చిందల్లా చూసుకుంటూ ఉంటాం కదమ్మా అని చెప్పేసి అంటే, ఇక శివనారాయణ మళ్ళీ కొట్టి నీలాంటి దాన్ని క్షమించడం కాదు, అసలు ఈ ఇంట్లో కూడా ఉంచకూడదు అని చెప్పని అంటాడు. చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.